ప్రముఖ నటుడు Posani krishna murali ప్రస్తుతం అనారోగ్యంతో చికిత్స పొందుతున్నారు. దర్శకుడిగా, రచయితగా posani ఎన్నో చిత్రాలకు పనిచేశారు. ఇటీవల ఆయన క్యారెక్టర్ ఆర్టిస్ట్గా రాణిస్తున్నారు. వరుస చిత్రాల్లో నటిస్తూ వినోదాన్ని పంచుతున్నారు. ప్రస్తుతం పోసానికి హైదరాబాద్లోని యశోద ఆసుపత్రిలో చికిత్స జరుగుతోంది. పోసానిని పరామర్శించేందుకు వైసీపీ నేతలు క్యూ కడుతున్నారు. వైసీపీ ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి ఆదివారం రోజు యశోద ఆసుపత్రి వెళ్లి పోసానిని పరామర్శించారు. ప్రస్తుతం ఆరోగ్యం ఎలా ఉందో అడిగి తెలుసుకున్నారు. Posani krishna murali ఇటీవల మజిలీ, చిత్రలహరి లాంటి చిత్రాల్లో నటించారు. ఆ రెండు చిత్రాల్లో posani నటనకు ప్రశంసలు దక్కాయి. Posani krishna murali వైసీపీకి అనుకూలంగా మాట్లాడుతూ పలు సందర్భాల్లో మీడియా సమావేశాలు నిర్వహించిన సంగతి తెలిసిందే. ముక్కుసూటిగా మాట్లాడే పోసానిని టీడీపీ నేతలపై ఎన్నికల సందర్భంగా తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. జగన్పై ప్రశంసలు కురిపించారు. అలా posani వైసీపీ నేతలకు చేరువయ్యారు. ఏదైతేనేమి ఆయన ఆరోగ్యం త్వరగా కోలుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మీరు కూడా అలానే కోరుకున్నట్టయితే గెట్ వెల్ సూన్ అని మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.